నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏందన్నా?
లంగోట.
లంగోటనా? ఎక్కడి నుంచి తెచ్చినావు బండి?
దండపల్లి.
దండపల్లి. ప్రతి సంవత్సరం తెస్తావా లేకుంటే ఈసారి తెచ్చినావా?
ప్రతి సంవత్సరం, ఒక 18 సంవత్సరాలు అవుతుంది.
18 సంవత్సరాలు అవుతుందా? ఏమంటాను అన్న? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఎక్కడంటే మహారాష్ట్రలో నాందేడ్లో ఉన్నాము. మహారాష్ట్ర నాందేడ్లో మనం దరిదాపుగా ప్రతి సంవత్సరము కొన్ని బండ్లు మనం పెడతాము, అంటే మామిడికాయలు అమ్ముకోవడానికి. అంటే లోకల్లో అమ్ముకోవచ్చు కానీ మీరు అనొచ్చు, కానీ కాకపోతే లోకల్లో అమ్మాలంటే 5 టన్నులు, 6 టన్నులు, 10 టన్నుల వరకు అమ్ముకోవచ్చు. అంతకు ఎక్కువ ఉన్నట్టయితే కనుక మనం కొంచెం పెద్ద మొత్తంలో అమ్మాలి. అంటే మనకన్నా ఎక్కువ మొత్తంలో అమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే మనం కూడా ఇటే తీసుకొస్తాము. పండబెట్టి అమ్మాలంటే పెద్ద రిస్కీ కదా, అందుకని మామూలుగా కుళ్ళ పచ్చికాయలు మనం అమ్ముతాము. ఇప్పుడు నేను తెచ్చిన మాల్ ఏంటంటే ఇగో తోతాపరి. తోతాపరి కొన్ని కొన్ని ఏరియాలలో ఇదంటే కళా మామిడి అని కూడా అంటారు. కొంచెం ముందుకు పోతే అయ్యో ఇది దీన్ని ఏమంటారంటే కేసర్ అంటారు. ఇగో ఇది మొత్తం అదే దానికి సంబంధించిందే. ఇగో ఇట్లా ఇంకొంచెం మనం ముందుకు పోతే ఏముంది, ఇగో ఇది మొత్తం కూడా ఇదే. ఇగో ఇది వచ్చేసి ఏం పండు, ఏం కాయ, ఇది కూడా కేసరే. కాకపోతే ఏంటంటే ఇది చిన్న సైజు, అదంటే పెద్ద సైజు అన్నమాట. ఓకేనా? ఇక ఇటు కొంచెం ముందడికి వస్తే దీన్ని ఏమంటారంటే ఈ కర్రే ఉన్నది కాబట్టి దీన్ని నీలం అంటారు. ఓకేనా? మళ్ళా ఇగో ఇది వచ్చేసి బెంగన్పల్లి అంటారు, ఇక్కడ బాదాం అంటారు. ఇగో ఈ పంట అయినా ఈ సపరేట్ ట్రైలర్లో ఇక్కడ ఇస్తారు. ఈ మొత్తం సపరేట్ ట్రైలు. ఈ పండు అయినా ఏంటంటే కొంచెం తక్కువ రేట్లో పోతాయి. ఈ కాయలు ఏంటంటే వేరే కంట్రీలకు, వేరే కొంచెం డెవలప్ ఏరియాలకు డిస్ట్రిబ్యూట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ శాతం కాయలే అవసరం. అందుకే కాయలకు కొంచెం ఎక్కువ రేటు పెడతారు, పండ్లకు కొంచెం తక్కువ రేటు పెడతారు. ఇగో ఇవి కూడా పండ్ల జాతికి చెందినవి. దీన్ని ఈ కాయను ఏమంటారు నాకు కూడా తెలియదు ఏమంటారు.
ఇది 30 నెంబర్ షాపు. ఈ 30 నెంబర్ షాప్లో ఇగో ఇంతకుముందు చూపెట్టినాక నాకు తెలిసి అయితే దీన్ని మామూలుగా దరిదాపుగా అందరు చిలక ముక్కు కాయలు అంటారు, కానీ దీన్ని వేరే కాయ అంటారు. దానికి ఒక పేరుందిగా. అయ్యో అది లోడ్ అవుతుంది, అన్లోడ్ అవుతుంది అక్కడ నుంచి. ఇగో ఇది చూసుకున్నట్టయితే ఇది బెంగనపల్లి మంచి కలర్ తోటి ఉంది. ఇది నాకు తెలిసి మ్యాక్సిమం ఒక 45 రూపాయలు 50 రూపాయల దాకా పడవచ్చు అనుకుంటున్నా. ఇగో ఇది కూడా, ఇది మంచి సైజు. ఇక ఇది కూడా బాగుంది. కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడ జీడిని చూసినావా, ఈ జీడి ఇగో ఇట్లా మనకు మరకలు ఏర్పడితే కనుక రేటు మస్తు తక్కువ వేస్తారు. అందుకే కాయ కోసిన తర్వాత ఎంబడే దీన్ని తింపి పెట్టాలి. తింపి పెట్టామనుకో ఆ జీడి మరకలు అనేటివి ఒక 100కు 80% అయితే తగ్గుతాయి. ఓకేనా? మార్కెట్ అయితే ఎంత పెద్దగా ఉందో చూసిలా. ఒకవేళ పెద్ద మొత్తంలో కాయలు కనుక మీకుంటే ఎగ్జాక్ట్లీ ఆ చుట్టుపక్కల అమ్ముకొని మిగిలిన కాయలు చిలికలకు వదిలే కన్నా ఇటు పట్టుకొని వచ్చిందనుకో ఆరామ్సే క్యాచ్ చేసుకోవచ్చు మీరు. చూడండి మార్కెట్ చాలా పెద్దది. మార్కెట్ ఏం లేదు, మనము నాగపూరు నాందేడు పోయి ఒక bolero కానీ లేకుంటే ఐచర్ కానీ క్యాండిడేట్లు మస్తు మంది తిరుగుతూ ఉంటారు కదా, పోయిన వ్యక్తులతో వచ్చినామనుకో మనకు మంచి రేట్లు పడతాయి. తెలిసిన వ్యక్తులతో వస్తే ఇంకొక 5-10 రూపాయలు కొంచెం ఎక్కువనే పెడతారు. అయ్యో ఇక్కడ కాయలు తీస్తాను. ఇది మనం పెట్టిన షాప్ కాదు, ఇక్కడ వేరే షాప్ నుంచి కాయలు ఏంటంటే వీళ్ళు పనులు ఏ కాయది ఆ కాయ సైజుకు ఫాస్ట్ చేస్తారు. అంటే మన ఊళ్ళల్లో పనులు చేసే వాళ్ళకన్నా కొంచెం స్పీడ్గా చేస్తారు అన్నట్టు. ఇక కంపెనీ కంపెనీకి ఒక ట్రైలు ఉంటాయి. ఇక వీళ్ళకి కూడా నేను పెట్టిన బండి ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ తోటి వీళ్ళకి ట్రైలు ఉన్నాయి. ఇక పెద్ద ఐచర్ అయితే వచ్చింది ఇక్కడికి. ఐచర్ మొత్తం అన్లోడ్ చేస్తాను. ఐచర్లో మొత్తం కూడా అన్ని రకాల కాయలు అయితే ఉన్నాయి. ఇగో ఇదేంది 30 నంబర్. చూడండి మార్కెట్ అయితే మస్తు పెద్దది కదా అట్లా. మళ్ళీ ఇంకొకటి అక్కడ దూరంగా చూడండి, ఈ మామిడికాయలు కాకుండా ఇక్కడ పుచ్చకాయలు కూడా పెట్టిన లైన్గా. నా కెమెరాలో అంత పెద్ద దమ్ము లేదు. అక్కడ సెంటర్ పాయింట్లో ఉన్నాయి చూడండి పుచ్చకాయలు అట్లా అన్నమాట. ఓకే రైట్ అండి, మరి మళ్ళీ ఒకసారి కలుద్దాం. ఎందుకంటే నేను ఇట్లా ఫోన్ పట్టుకొని అట్లా వీడియో తీసుకుంటా అటు ఇటు తిరుగుతా అంటే వీళ్ళందరూ నన్ను విచిత్రంగా చూస్తారు. ఎందుకంటే మన ఊళ్ళో కూడా విచిత్రంగా చూస్తారు. అందుకే కెమెరా పట్టుకొని అంత పెద్ద ఎక్స్పోజ్ ఇచ్చుని నచ్చది. కానీ కాకపోతే ఒక్కొక్కరు రోడ్ల మీద డ్యాన్స్ చేస్తాడు యూట్యూబ్లో. వాళ్ళని చూస్తే కొంచెం సిగ్గు అనిపిస్తుంది. కానీ కాకపోతే వాళ్ళ ఇన్కమ్ ఎట్లుంటుంది తెలుసా? యూట్యూబ్లో ఏ సింగర్ నౌకరోడు కూడా అంత ఘోరంగా సంపాదించాడు. కొన్ని మిలియన్లు మిలియన్ల వ్యూస్ వాళ్ళకే ఉంటాయి. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, పని చేసేటప్పుడు ఏ పని చేసేటప్పుడైనా కూడా సిగ్గుపడద్దన్న ఒకటి అర్థమవుతుంది. ఓకే, సిగ్గు పడకుండా సిగ్గు లేకుండా చేద్దాం మనం వీడియో. వాళ్ళు ఏమన్నా అనుకొని మనల్ని విచిత్రంగా చూసినా మంచిదే, సిగ్గు లేకుండా తీస్తాను నేను వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంతటితో ఆపేద్దాం. రైట్, ధన్యవాదాలు. కలుద్దాం మళ్ళీ ఒకసారి. కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఇది చక్కెర గుటి, చూస్తే చిన్నగా ఉన్నది కానీ నాకు తెలిసి మ్యాక్సిమం 100 రూపాయల కేజీ ఉంటాయి ఇవి. చక్కెర గుటి అంటారు ఇవి.
వేలం పాట.
అంటే ఈ బ్లూ కలర్ ఉన్న పెట్టెలు మొత్తం వీళ్ళ రోషిని కంపెనీ పెట్టెలు అన్నమాట. ఇప్పుడు మనం తెచ్చినవి చాయ్ పత్తి కలర్ పెట్టెలు అన్నమాట. ఎందుకంటే వీళ్ళ పెట్టెలు అటు ఇటు పోవద్దని చెప్పి ఒక కలర్ మెయింటైన్ చేస్తారు. వీళ్ళ పెట్టెలు ఇక్కడనే ఉంటాయి. దాదాపు వీళ్ళ దగ్గర ఎంతగానో ఒక 5-6 వేల పెట్టెలే ఉంటాయి. ఆ పెట్టెలల్లో 4-5 బండ్లు వచ్చినా ఒకటేసారి వచ్చినా కూడా వీళ్ళు ఇది చేసుకుంటారు అన్నమాట. ఇప్పుడు దండేపల్లి బాగున్నాయా నా తోటలు?
బాగున్నాయి అన్న.
బాగున్నాయా?
చుట్టుపక్కల పల్లెటూళ్ళలో ఉన్నాయి.
ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అందాదా మ్యాక్సిమం?
నాకు ఇప్పుడు 23 ఉంటాయి.
23 ఉంటాయా? పెళ్ళయిందన్న?
కాలే అన్న.
ఎందుకు కళ్యాణ్ ఇంకా చేసుకోలేదా?
ఇంకా చేసుకోలే.
మరి శోభనం?
ఆ? పెళ్ళి కానీ శోభనం ఎట్లయితుంది అన్న?
శోభనం ఇప్పుడు పెళ్ళి కానీ శోభనం కాదని ఏమన్నా ఉందా అన్న? దానికే దీనికే కదా.
ఉన్నదే కానీ కాలే ఇక.
ఇప్పుడు పెళ్ళి కాని అందరూ శోభనం కాకుండానే ఉన్నారా?
లేరు కానీ కాలే.
మరి ఒక్కసారి కూడా కాలేదా శోభనం పెళ్ళా?
కాలే. రెండు కూడా.
అక్కడ వేలంపాట పాడతాను. ఇక్కడ వేలంపాట పాడుతుంటే ఇగో ఈ షర్ట్ ఏంటంటే పిలుస్తాడు, రాలే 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 అని పిలుస్తాడు అనమాట.
300 روپے، 300 روپے، 300 روپے، سلام کرو۔ نہیں اٹھا رہا؟ بولو بھائی، آئے 20 روپے۔ کلو دے، کلو دے، کلو دے۔ کانٹا 21 کا ریٹ تمہارا، کانٹا 21 کا ریٹ تمہارا۔ نہیں، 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 ریٹ تمہارا، کانٹا ہمارا، ریٹ تمہارا۔ 20 روپے، 22، 23، 24، 25، 26، 30، 30، 31، 32، 33، 34، 35، 40 روپے، 40 روپے، 40 روپے، 40 روپے، 40 روپے۔ یہی ملتا روشنی میں چل رہا ہے۔ یہی ملتا، بعد میں بولیں گے یار، اچھا تھا۔ 40 روپے، 40 روپے، 40 روپے، 40 روپے۔ 20 کیرٹ ہے بھائی، 20۔
نہیں، اپنا مال نہیں ہے۔
40 روپے، 40 روپے، 40۔
مالک نے لیا، ایک لاٹ یہ لیا۔
نہیں، 40۔ 40 روپے، 40 روپے۔ بولو بھائی، ہے 35 روپے۔ 35۔ بولنا۔ 25 روپے۔ 28 روپے۔ 28 روپے۔ 28 روپے، 28 روپے، 28 روپے، 28 روپے، 28 روپے، 28، 28، 28۔ 28 روپے، 28 روپے، 28 روپے، 28 روپے۔ موٹی چھاپن اوپر والے۔ 28 روپے، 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 28۔ کیا لکھ رہے بھائی؟ 33 روپے، 33 روپے، 34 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 روپے، 34، 34 روپے، 34 روپے، 34 روپے، 34 روپے، 40 کیرٹ ہے خالی، ہاں، نہیں، پورا لینا پڑتا۔ 34، 34 روپے، 34 روپے، 34 روپے، 34 روپے، دھکا یہ نہیں لینا، کچھ نہیں لیا۔ نہیں، کانٹا 21 کرو۔ 34 روپے، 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 اتنا لے خالی، ہاں، زیادہ مت لو۔ اتنا لے۔ 34 روپے، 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 34، 34 روپے، 34 روپے، فاروق بھائی، زیادہ نہیں، 40 کیرٹ ہے۔
سوال۔ کے بعد بولیں گے تم، 1 روپیہ بولنا پڑتا۔ 34۔ ادریس بول دیا، ادریس بتا دیا، اسحاق نے 34۔ 34 روپے، 34 روپے، 34 روپے۔ 30 روپے تو 10 جگہ ہے۔ 30 تو 10 جگہ ہے۔ 10 جگہ ہے 30۔ 30، 30، 30، 30۔
ہاں، گھر کو لیا کے بھائی۔
بولو بھیا، کیا پکاروں؟ بولو۔ بولو۔ بولو بھیا، ہے 50 روپے۔
مال پورا بھاری ہے۔
پلٹا، پلٹا، پورا پلٹا کے بتاؤ۔ اس کی پوڑی خالی اندر، اتنے مال میں 18 پوڑی نکلی بھیا، دیجیے 18 پوڑی، ہاں۔ بولو بھیا، کیا پکاروں؟ بولو۔
بولو سنار۔
بولو۔ بولو بھیا، کیا پکاروں؟ بولو۔
کاٹا، کاٹا دیکھیے۔
ہاں، کاٹا 21، 21، 21، ریٹ تمہارا۔
یہ واپس لیں گا۔
ہاں، نہیں، کاٹا 21۔
اٹھالا واپس لیں گا۔ ہاں۔
ایک دھڑی چھوٹ کر لو۔ لاٹ پہ ایک دھڑی چھوٹ بھیا، ایک دھڑی چھوٹ لاٹ پہ، ہاں۔ وہ سمجھو، ایک دھڑی نکلے گا، ایک دھڑی تمہارے کو چھوٹ دے دے۔ بولو بھیا، ہے 50 روپے؟
30 روپے چل۔
ہے کیا 50؟
ارے بھائی، بولا 30 بڑا، 30 سے پکار، اپنے سمجھ میں آیا تو ویپار کرنا۔
پکارنا رے بھائی،
30 روپے۔
جتنا بڑا اتنے سے پکارنے کا۔
روپے، 32 روپے، 34 روپے، 35 روپے، 36 روپے، 37 روپے، 38 روپے، 39، 40، 41، 42، 43، 43 روپے۔
خود آتے ہو نا۔ ہاں، دتا دیکھ، مال دیکھ، اس کا سمجھ میں آنا نہیں لیں گا تو نہیں لیں گا، مال گارنٹیڈ ہے۔
44 روپے۔ فل پاؤڈر والا مال ہے، مال دیکھ کے لو، کچھ بھی لو مت، ہاں۔ 44، 44 روپے، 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 44 روپے۔
یہ ڈبل سوال ہے، ادھر بھی ہے۔
44، وہی بول رہا میں، دو تین جگہ ہے۔ 44۔
وہ ٹاپ ہے۔ پورا مال پاؤڈر والا بسکٹ ہے۔
44 روپے، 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 44 روپے۔ ایک، دو، تین، 44۔ کیا نکالیں گے بھیا، 50 کا مال ہے۔
ارے وہاں پہلے
44۔
ابھی بھائی،
ہاں، تو بہت یار نا یار۔ ہاں، فاروق بھائی۔ ہاں، دتا۔ فاروق بھائی۔
اے، مجید بھائی۔
کیا بات ہے؟ کتنا؟ 60 روپے کا، 55 روپے کا کتنا؟
ایسے پکار بھائی، پورے لینے والے ہیں نا۔
بولنا
بھائی۔
ارے بول یار آپ نے۔
کیا؟
بھائی۔
بولنا۔
آگا تو دے دینے کا۔
بولنا بھیا۔ بولو۔
اے، اب آپ نے بول، اب آپ سے بول، اب آپ 20 روپے زندے ہیں اس کے بعد۔
32 روپے کروں مت رے بھائی، 35 روپے۔ 44۔
44 میں سوال ہے۔
ہاں۔
تو کرو بندہ نے تو۔
ہٹ جاؤ۔
20 کرو اپنا۔
دیکھو فاروق بھائی، 44۔
او حاجی صاحب، بولو نا۔
بولو۔ او بھیا۔
یہ کیا بولا؟
माल बहुत भारी है। कादर भाई।
40 روپے چار جگہ، ہاں؟
سوال ہے، حکیم بھائی، کھلا سوال کرو۔ اوپن سوال، گھڑی چھوٹ ہے۔
40 روپے، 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 40، 40، 40۔ مال بہت بھاری۔